Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేసుకుందామండి ఎంసీక్యూ ఫార్మేట్లో. అయితే మనం ప్రతిరోజు కూడాను పాలిటీకి సంబంధించి కానీ, ఎకానమీకి సంబంధించి కానీ, హిస్టరీకి సంబంధించినటువంటి ఎంసీక్యూ వీడియోలు అనేవి మనం చేసుకుంటున్నాం, ఈవెన్ కరెంట్ అఫైర్స్ కూడా. అయితే మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ మీకు అన్ని రకాల థియరిటికల్ క్లాసెస్ అవైలబుల్ ఉంటాయి. ప్రస్తుతానికైతే మీకు ఇండియన్ హిస్టరీ అండ్ పాలిటీకి సంబంధించి టూ నైంటీ నైన్ పే చేస్తే సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో, త్రీ నైంటీ నైన్ పే చేస్తే వన్ ఇయర్ వ్యాలిడిటీతో మీకు కోర్సెస్ అనేది అవైలబుల్ ఉంచానమాట. సో కాబట్టి దాంతోపాటు చాలా టెస్ట్ సిరీస్లు ఉన్నాయి, ఎకానమీ ఉంది, జాగ్రఫీ కూడా మీకు అందుబాటులో ఉంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ జమీలీ ఎన్నికల కోసం ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఏ ఏ అధికారాలను సవరించాలని సూచించారు? అయితే మనందరికీ తెలుసును, రీసెంట్గా మనం తీసుకుంటే జమీలీ ఎలక్షన్స్కి సంబంధించి అనమాట ఒక కమిటీని అపాయింట్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. అయితే రీసెంట్గా మనకి రిపోర్ట్ అనేది సబ్మిట్ చేయడం జరిగింది President of India కి. మరి జమీలీ ఎన్నికలకు సంబంధించినటువంటి కమిటీకి చైర్మన్గా ఎవరున్నారంటే మనకి మాజీ రాష్ట్రపతి గారు అయినటువంటి రామ్నాథ్ కోవింద్ గారు ఉన్నారనమాట. మరి రామ్నాథ్ కోవింద్ గారు అనమాట ఒక రిపోర్ట్ ఇచ్చారు, పద్దెనిమిది వేల పేజీలకు సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ ఇచ్చారనమాట. ఆ రిపోర్ట్లో మెయిన్లీ ఏంటంటే ఒక రెండు అధికారులకు సంబంధించి ఓకే మెన్షన్ చేశారనమాట. అధికారులు ఏంటంటే ఆప్షన్స్ చూద్దామంటే ఫస్ట్ది eighty three one seventy two, eighty eight one seventy seven, seventy nine eighty eighty one, one sixty eight and one sixty nine అండి. మరి ఆన్సర్ తీసుకుంటే ఎనభై మూడు మరియు నూట డెబ్బై రెండు. ఏంటి అసలు ఎయిటీ త్రీ ఏంటి, వన్ సెవెంటీ టూ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నివేదిక ఏంటి ఇచ్చారంటే మనకి ఓకే ఏదైతే మనకి జమీలీ ఎలక్షన్స్ ఉన్నాయో, జమీలీ ఎలక్షన్స్ అంటే ఏం లేదండి, మల్టిపుల్ టైమ్స్ ప్రతిసారి కూడా రాష్ట్రాలన్నింటికి ఎన్నికలు పెట్టడం, ఓకే దానివల్ల ఏంటంటే మొత్తం ఎగ్జిక్యూటివ్ బాడీ ఏదైతే ఉందో ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్ ఇవ్వడం ఎలక్షన్ కమిషను, మళ్ళీ వాటికి సంబంధించిన యంత్రాంగం అంతా పనిచేయడం కాకుండా ఫైవ్ ఇయర్స్కి ఒకేసారి కనుక ఎన్నికలు పెట్టుకుంటే రాష్ట్రాలకి అలాగే పార్లమెంట్కి అంటే లోక్సభకి అన్నింటికీ నెక్స్ట్ మనకేంటంటే local self government local bodies కూడా ఒకేసారి ఎన్నికలు కనుక జరిగినట్లయితే చాలా వరకు టైం అండ్ మనీ కూడా సేవ్ అవుతుందని చెప్పేసి మనకి జమీల్ ఎలక్షన్స్ అనే ప్రతిపాదన తీసుకొచ్చారనమాట. మరి దీనికి సంబంధించి తీసుకుంటే ఈ జమీల్ ఎలక్షన్స్కి సంబంధించి రెండు రకాలుగా అనమాట మనకి చెప్పడం జరిగింది. అంటే రెండు పార్ట్స్లో మీరు ఎలక్షన్స్ పెట్టండి, అంటే ఒకసారి లోక్సభకి అలాగే నెక్స్ట్ రాష్ట్రాల శాసనసభలకి ఒకసారి పెట్టండి. అండ్ రెండో ఫేజ్లో అంటే రెండో విడతలు ఏం చేయాలంటే భారతదేశంలో ఉన్నటువంటి స్థానిక సంస్థలకి ఎన్నికలు పెట్టండి అని చెప్పేసి మనకి కమిటీ రికమెండేషన్స్ ఇచ్చిందనమాట. మరి ఆ రికమెండేషన్స్ ఇస్తూ ఈ రెండు articles, article number eighty three and article number one hundred seventy టూకి ఓకేనండి సవరణలు అనేది చేయమని చెప్పారనమాట. ఎయిటీ త్రీ ఏం చెప్తుంటే మనకి లోక్సభ యొక్క పదవీ కాలానికి సంబంధించింది అనమాట. ఓకేనండి, లోక్సభ పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు. లోక్సభ పదవీ కాలం మనకి ఐదు సంవత్సరాలు అనమాట. ఇది వచ్చేసి మనకి రాష్ట్రాల శాసనసభలకు సంబంధించినటువంటి పదవీ కాలానికి సంబంధించింది కాబట్టి వీటికి సంబంధించినటువంటి అమెండ్మెంట్లు చేయాలి అన్నారు. అట్ the same time ఏంటంటే ఈ అమెండ్మెంట్స్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే సాధారణంగా కొన్ని రాజ్యాంగ సవరణలు తీసుకుంటే పార్లమెంట్ స్పెషల్ మెజారిటీతో ఆమోదించిన తర్వాత సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు కూడా ఆమోదించాల్సి ఉంటుంది. కానీ జమిలీ ఎన్నికలకు సంబంధించి తీసుకుంటే పార్లమెంటు టూ థర్డ్ మెజారిటీతో రాజ్యాంగ సవరణ చేస్తే సరిపోతుంది, రాష్ట్రాల యొక్క అసెంబ్లీలు ఆమోదించాల్సిన అవసరం లేదని కూడా మనకి ఈ కమిటీ రికమెండేషన్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. మరి ఈ రెండు ఆర్టికల్స్ గురించి మరి ఇంకా చూసినట్లయితే మీకు నేను ఈ రిపోర్ట్కి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ ఏదైతే ఉందో ఓకే నేను మీకు మన Balu IQ Telegram ఛానల్లో పోస్ట్ చేస్తాను. యాక్చువల్లీ ప్రీవియస్లో రెండు మీకు పీడిఎఫ్లు కూడా ఇవ్వలేదు కాబట్టి నేను ఈరోజు మొత్తం ఆ మూడు లేదా నాలుగు పాత పీడిఎఫ్లు ఏమైనా అవన్నీ కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. కింద టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ ఇస్తాను బాలు ఐక్యూది, మీరు అందులో జాయిన్ అవ్వచ్చు అనమాట. ఓకేనండి, అయితే ఇక్కడ మనం తీసుకుంటే ఎనభై శాతం మంది వాళ్ళ అభిప్రాయం చెప్పారనమాట జమీలీ ఎలక్షన్స్కి సంబంధించి. అలాగే దాదాపు ముప్పై రెండు పొలిటికల్ పార్టీస్ యాక్సెప్ట్ చేసేయండి. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, అలాగే మనకి వైఎస్ఆర్సీపీ పార్టీ, అలాగే నెక్స్ట్ వచ్చేసి భారతీయ రాష్ట్ర సమితి, ఈ మూడు పొలిటికల్ పార్టీస్ ఏవైతే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయో వీళ్ళు ఇంకా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని అనమాట చెప్పలేదండి. అయితే ఇక్కడ చూడండి చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఒకే ఓటర్ జాబితా ఉండాలని చెప్పి చెప్పారనమాట. తొలి దశలో లోక్సభ మరి అసెంబ్లీకి జమీలీ ఎన్నికలు పెట్టండి, తర్వాత వచ్చేసి ఓకే మున్సిపాలిటీలకు మరి గ్రామ పంచాయతీలకు ఎన్నికలను తర్వాత పెట్టండి అని చెప్పేసి మనకి చెప్పడం జరిగిందనమాట. అండ్ మరో పాయింట్ తీసుకుంటే ఇక్కడ ఓకే ఇక్కడ మనకు వచ్చేసి ఓకే ఏదైతే మనకి లోక్సభకు సంబంధించినటువంటి టర్మ్ ఏదైతే ఉందో ఆ టర్మ్ అనమాట ఓకేనండి చేంజ్ చేస్తే ఏమని చెప్పారండి. ఇక్కడ చూడండి article number eighty three, next శాసన పారిమితికి సంబంధించినటువంటి దీంట్లో మనకి చేర్చమని చెప్పారండి. అలాగే రాజ్యాంగంలో ఆర్టికల్ ఎయిటీ టూ ఏ అనేది కూడా కొత్తగా చేర్చాలని చెప్పేసి మనకి చెప్పడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, దీని మీద డెఫినెట్గా మనకి క్వశ్చన్ వస్తుందండి జమీల్ ఎన్నికలకు సంబంధించి. ఓకే మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే జ్ఞానేష్ కుమార్ మరియు ఓకే సుఖ్బీర్ సింగ్ సంధు ఏ సంస్థలో నియామకం అయ్యారు అంటే రీసెంట్గా అనమాట వీళ్ళిద్దరిని కూడాను ఓకే ఒక సంస్థలో నియమించారనమాట. మరి ఏ సంస్థ చూడండి, జ్ఞానేష్ కుమార్ మరియు ఓకే సుఖ్బీర్ సింగ్ సంధు అనమాట. వీళ్ళు ఎందులో నియమితులయ్యారంటే నీతి ఆయోగ్, లా కమిషన్ చైర్మన్ అండ్ కేంద్ర ఎన్నికల సంఘం అంటే సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అండి. ఆన్సర్ వచ్చేసి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్. మనకి రేపు అంటే ఆల్మోస్ట్ మనకి మార్చి సిక్స్టీన్త్కి అనమాట. ఓకేనండి, లోక్సభకి అలాగే కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలకి సంబంధించి మనకి రాష్ట్రంలో ఆల్మోస్ట్ నాలుగు స్టేట్స్ అనుకుంటే అసెంబ్లీ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి, ఎందుకంటే తెలంగాణలో మనకి సిక్స్ మంత్స్కి ముందే జరిగిపోయాయి, డిసెంబర్లో అయిపోయాయి ఎలక్షన్స్ అక్కడ. సో కాబట్టి అంటే మనకు నవంబర్లో అలా అయిపోయాయి ఎలక్షన్స్ అక్కడ. అయితే సో కాబట్టి ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే మనకి భారతదేశం మొత్తం కూడా లోక్సభకి ఎన్నికలు జరుగుతాయి కదా, సో వాటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తుంది మనకి ఎలక్షన్ కమిషన్. ఇచ్చిన తర్వాత అసలు ఎన్ని విడతల్లో అవుతాయి ఏంటనేది మనం డిస్కస్ చేద్దాం అది కూడాను. అయితే మరి ఇద్దరు ఎన్నికల కమిషనర్లు, ఎందుకంటే మనకి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అనేది ఏంటంటే మనకి త్రీ మెంబర్డ్ బాడీ, ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అండ్ ఇద్దరు ఈసీలు ఉంటారు అనమాట. ఈసీ అంటే ఎలక్షన్ కమిషనర్లు ఇద్దరు ఉంటారు. అయితే ఇప్పుడు ఇదివరకు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఒకరు పదవీ విరమణ చేశారనమాట ఈ మధ్య. తర్వాత ఈ ఒక నాలుగు రోజుల క్రితం ఏంటంటే అరుణ్ గోయల్ గారు వచ్చేసి ఆయనకి పదవీకాలం ఉన్నప్పుడు కూడా రాజీనామా చేస్తారు. సో ప్రస్తుతానికి ఏంటంటే ఓన్లీ సిఈసీ గారు మాత్రం ఉన్నారండి. సో మరి ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనరే భారతదేశం మొత్తం ఓకేనండి దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది విడతల్లో ఎలక్షన్స్ జరుగుతాయి లోక్సభకు సంబంధించి. అవన్నీ ఎలక్షన్స్ని కండక్ట్ చేయాలంటే వాళ్ళకి చాలా ప్రెషర్ అవుతుంది కాబట్టి ఇమీడియట్గా గవర్నమెంట్ ఏం చేసిందంటే ఓకే, ఎందుకంటే ఎన్నికల కమిషన్ నియమించడానికి ఒక కమిటీ ఉంటుంది ప్రధానమంత్రి గారి నేతృత్వంలోని, అలాగే అందులో లోక్సభ ప్రతిపక్ష నాయకులు కూడా ఉంటారండి. ఇప్పుడు ప్రస్తుతానికి అధిర్ రంజన్ చౌదరి గారు ఉన్నారనమాట. సో వాళ్ళ నేతృత్వంలో ఉన్నటువంటి ఎలక్షన్ మనకి ఆ కమిటీ ఏదైతే ఉందో సెలక్షన్ కమిటీ, ఓకే వీళ్ళిద్దరిని కూడాను ఓకేనండి ఎన్నికల సంఘంలో అనమాట మెంబర్స్గా పెట్టడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, మీ అందరికీ తెలుసును. ఓకే, ఎలక్షన్ కమిషన్ వచ్చేసి మనకి పార్ట్ ఫిఫ్టీన్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో మనకి article number three nought eight నుంచి త్రీ హండ్రెడ్ ట్వంటీ త్రీ ఓకేనండి, సారీ అండి, okay part fifteen of the కాన్స్టిట్యూషన్లో మనకి త్రీ ట్వంటీ ఫోర్ నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు ఉంది. మరి త్రీ not eight నుంచి త్రీ ట్వంటీ త్రీ ఏంటమ్మా అంటే మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన అంశాలు ఉంటాయి. ఫిఫ్టీన్త్లో వచ్చేసి మనకి okay election commission, fourteenth part వచ్చేసి మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి ఉంటాయన్నమాట. సో కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, త్రీ ట్వంటీ ఫోర్ నుంచి three hundred twenty nine articles వచ్చేసి మనకి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన ఫార్మేషన్ ఆఫ్ ఎలక్షన్ కమిషన్ అయితే త్రీ ట్వంటీ ఫోర్. మనం ఓటేస్తాం, ఏ అధికరణం ప్రకారం ఓటేస్తాం అంటే article number three hundred twenty six ప్రకారం మనం ఓటేస్తాం అనమాట. అంటే దీన్నే యూనివర్సల్ ఓకే అడల్ట్ ఫ్రాంచైజ్ అంటారు అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. నాయబ్ సింగ్ సైని ఇటీవల ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు? నాయబ్ సింగ్ సైని అండి కొత్త ముఖ్యమంత్రి అనమాట రాష్ట్రానికి. ఓకే, బీహార్, హర్యానా, ఉత్తరాఖండ్ అండ్ అరుణాచల్ ప్రదేశ్ అండి. హర్యానా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. హర్యానా రాష్ట్ర గవర్నర్ ఎవరంటే మనకి బండారు దత్తాత్రేయ గారు అనమాట. మరి మొన్నటిదాకా ఎవరు ఉండేవాళ్ళంటే మనకి మనోహర్ లాల్ ఖత్తర్ గారు ఉండేవారండి. సో అక్కడ కొన్ని పొలిటికల్ ఈక్వేషన్స్ వల్ల అనమాట నాయబ్ సింగ్ గారు అనమాట అక్కడ మనకి ప్రమాణ స్వీకారం చేయించారంటే మార్చారనమాట అక్కడ. చూడండి, ఇక్కడ హర్యానా రాజకీయాల్లో మంగళవారం అనూహ్య పరిమాణ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఓకే, అయితే అక్కడ ఏంటంటే భాజపా అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి స్టేట్ అధ్యక్షులు అతను యాక్చువల్ ఎవరైతే నాయబ్ సింగ్ సైని ఉన్నారో ఆయన కురుక్షేత్ర అనే ప్రాంతం ఏదైతే హర్యానాలో ఉందో మనకు తెలిసిన కదా, కురుక్షేత్రం ఏంటి యుద్ధం జరిగింది కదా, కౌరవులకి పాండవులకి జరిగిన యుద్ధమే మనకి కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్రం అనేది హర్యానాలో ఉందని మనం హిస్టరీ క్లాసెస్లో చెప్పుకున్నామండి. ఆ ప్రాంతానికి చెందినటువంటి ఎంపీ అనమాట ఈయన, ఓకే నాయబ్ సింగ్ సైని. సో మీకు తెలుసును ఎంపీ అయినా సరే ఓకే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయొచ్చు. ఓకే, కాకపోతే విత్ ఇన్ సిక్స్ మంత్స్లోగా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి కానీ కౌన్సిల్కి కానీ ఎన్నికవ్వాలన్నమాట. హర్యానాలో కౌన్సిల్ లేదు కాబట్టి అసెంబ్లీకే ఎంపిక అవ్వాలన్నమాట విత్ ఇన్ సిక్స్ మంత్స్లో. అయితే జనరల్గా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ ఈక్వేషన్స్ వల్ల అనమాట ఓకే ఈయన్ని ముఖ్యమంత్రిగా నియమించడం జరిగింది. సో మనకు తెలిసిన బండారు దత్తాత్రేయ గారు ఓకే హర్యానా రాష్ట్రానికి గవర్నరు. అలాగే బండారు బండారు దత్తాత్రేయ గారు మనందరికీ తెలిసిన ఇదివరకు హిమాచల్ ప్రదేశ్కి కూడా ఆయన గవర్నర్గా ఉన్నారు. అలాగే కార్మిక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఓకే సికింద్రాబాద్ నుంచి ఎంపీగా కూడా గెలవడం జరిగిందండి. సో చాలా మనకి చాలా పాపులర్ అనమాట బీజేపీకి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. ఓకే నెక్స్ట్ చూడండి అమ్మా, ఇటీవల అమల్లోకి వచ్చినటువంటి సిఏఏ, ఓకే సిఏ అంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనమాట. పౌరసత్వ సవరణ చట్టానికి సంబంధించి సరికానిది ఏది? ఇదివరకు యాక్చువల్లీ మనకి న్యూస్ పేపర్లో వచ్చినప్పుడు క్యాబ్ అని వస్తుండేది. యాక్చువల్లీ ఏంటి క్యాబ్ అంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్ అనమాట. ఎప్పుడైతే చట్టంగా మారిందో, బిల్ అంటే ఎప్పుడు పార్లమెంట్ డిస్కషన్స్లో ఉంటే దాన్ని బిల్ అంటారు యాక్చువల్లీ ఆ డ్రాఫ్ట్ని. ఎప్పుడైతే రాష్ట్రపతి గారు కూడా ఆమోదం ఆమోదించేస్తారో అప్పుడు అది ఆటోమేటిక్గా ఏమవుతుందంటే చట్టంగా మారుతుందనమాట. సో మనకి సిటిజన్షిప్ అమెండ్మెంట్ చట్టంకి సంబంధించి అంటే ఇటీవల మనకు అమల్లోకి వచ్చిందండి. ఓకే అయితే దీనికి సంబంధించి సరికానిది ఏదని అడుగుతున్నారు. ఇక్కడ ఆప్షన్స్ చూద్దామండి. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల నుంచి వచ్చినటువంటి ముస్లిమేతర శరణార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పౌరసత్వం కల్పిస్తుందంట ఈ చట్టం. నెక్స్ట్ ఈ చట్టం ప్రకారం హిందువులు, బౌద్ధులు, క్రిస్టియన్లు, జైనులు, పార్సీలు, సిక్కులు ఐదు సంవత్సరాల పాటు భారత్లో నివసిస్తే ఈ పౌరసత్వ చట్టానికి అంటే పౌరసత్వం పొందడానికి అర్హులంట. ఈ చట్టాన్ని భారత పార్లమెంట్ రెండు వేల ఇరవై ఒకటిలో ఆమోదించింది. And none of the above. So సంబంధించి సరికానిది ఏదన్నారు కాబట్టి సో ఈ చట్టాన్ని ఆమోదించిన సంవత్సరం మనకి రెండు వేల పంతొమ్మిది అండి. యాక్చువల్లీ మిగతా రెండు స్టేట్మెంట్లు సరిపోయి. పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎవరైతే వస్తున్నారో ఓకే ముస్లిమేతరులు ఎవరైతే ఉంటారో మనకి ఇక్కడ మెన్షన్ చేసినట్టు హిందువులు, బౌద్ధులు, క్రిస్టియన్లు, జైన్లు, పార్సీలు, సిక్కులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కనుక సాధారణంగా ఏంటంటే విదేశాల నుంచి వచ్చినటువంటి శరణార్థులు ఎవరైనా సరే పదకొండు సంవత్సరాల పాటు ఉంటే వాళ్ళకి ఇక్కడ పౌరసత్వం ఇచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. కానీ ఈ చట్టం ఏం చేస్తుందంటే దాన్ని ఐదు సంవత్సరాలకి తగ్గిస్తుందండి. యాక్చువల్లీ ఫైవ్ ఇయర్స్కి అనమాట రెడ్యూస్ చేస్తుంది అనమాట. సో అయితే ఓకే ఇక్కడ చూడండి, ఓకే ముస్లిమేతర మైనారిటీలకు పౌరసత్వం ఇస్తూ మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఓకే అమల్లోకి పౌరసత్వ చట్టం వచ్చిందంటే రెండు వేల పంతొమ్మిదిలో. ఓకే అయితే దీన్ని రెండు వేల పంతొమ్మిదిలోనే తీసుకురావాలనుకున్నారండి. కానీ అప్పుడు ఉన్నటువంటి కండిషన్స్ వల్ల అవ్వచ్చు, లేదంటే ఆ తర్వాత తీసుకొద్దాం అనుకుంటే కోవిడ్ నైన్టీన్ రావడం వల్ల కూడా ఈ చట్టం అనేది అమల్లోకి రాలేదనమాట. సో ఇప్పుడు మనకు అమల్లోకి తీసుకొచ్చారండి. ఓకే అయితే ఈ బిల్ యాక్చువల్లీ ఏదైతే మనకి constitution I mean citizenship amendment act ఏదైతే ఉందో రెండు వేల పదహారులోనే తీసుకొచ్చారు యాక్చువల్లీ ఈ బిల్లుని ఫస్ట్. కాకపోతే ఏమైందంటే రెండు వేల పంతొమ్మిది జనవరిలో ఏం చేస్తారంటే దీన్ని ఓకే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించారనమాట. కొన్ని బిల్లుల్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపిస్తారు కదా, ఆ జాయింట్ పార్లమెంటరీ కమిటీ అనమాట. ఓకే వాళ్ళు ఏం చేశారంటే ఆ నెక్స్ట్ డే అనమాట, అంటే పరిశీలనకు పంపించారు, ఆ బిల్లు ఇచ్చారంటే తర్వాత ఏం చేస్తారంటే లోక్సభలో పెట్టి ఆమోదించారనమాట. కానీ తర్వాత కాలంలో రాజ్యసభలో పెట్టి దాన్ని ఆమోదించాలనుకున్న టైంకి పదహారు లోక్సభ తలక పదవీ కాలం కంప్లీట్ అయిపోయిందండి.
ఎప్పుడైతే కంప్లీట్ అయిపోయిందో ఆ బిల్ అనమాట పోతుంది. మీ అందరికీ తెలిసిందే, ఒక బిల్లుని రాజ్యసభ ఆమోదించిన తర్వాత రాజ్యసభలో ఉండిపోతే, లోక్సభకు పంపించకుండా రాజ్యసభలోనే ఉండిపోయింది అనుకోండి, లోక్సభలో పెట్టిన తర్వాత మాత్రం ఓకే వేగంగా అంటే ఆ లోక్సభ రద్దయ్యేలోపు ఓకేనండి ఆ బిల్లు ఆమోదించకపోతే ఆ బిల్లు రద్దు అయిపోతుంది. అలా కాకుండా ఒక బిల్లుని లోక్సభలోనే ఆమోదించిన తర్వాత ఓకే రాజ్యసభకు పంపేలోపు ఓకేనండి ఆ బిల్లు రద్దు అయిపోతే లోక్సభ ఏంటంటే ఆ లోక్సభ కనుక రద్దు అయితే ఆ బిల్లు రద్దు అయిపోతుంది. లోక్సభ రాజ్యసభ రెండు ఆమోదించాయి కానీ లోక్సభ రద్దు అయిపోయింది అనుకోండి, అప్పుడు సంబంధం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ ఆమోదించిన బిల్లు కాబట్టి President of India అండర్లో ఉంటుందన్నమాట. సో ఎప్పుడు సిగ్నేచర్ చేస్తే అప్పటి నుంచి అమల్లోకి వస్తుంది. అలా టూ థౌజండ్ సిక్స్టీన్లో లోక్సభ ఆమోదించినప్పటికి కూడాను లోక్సభ సిక్స్టీన్ పదహారు లోక్సభ అనేది రద్దు అయిపోవడంతో పదిహేడు లోక్సభ వచ్చిన తర్వాత మళ్ళీ ఓకేనండి ఆ బిల్లుని అనమాట మనకి తీసుకురావడం జరిగిందండి. చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ మీకు మనకి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్కి సంబంధించి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందండి. సో వాస్తవానికి తీసుకుంటే part two of the Indian constitution మనకి okay five to twelve articles మధ్యలో మనకి పౌరసత్వానికి సంబంధించి చెప్తుందనమాట. ఓకేనండి, మన భారతదేశంలో ఉన్నది వచ్చేసి ఏక పౌరసత్వం అండి, అంటే సింగిల్ సిటిజన్షిప్ అనమాట. So five to twelve articles మనకి చెప్తాను అనమాట యాక్చువల్లీ. సో ఒక వ్యక్తికి భారతదేశంలో పౌరసత్వం రావాలి అంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్లో చేసినటువంటి పౌరసత్వ చట్టం ప్రకారం మనకి ఐదు రకాలుగా వస్తుందన్నమాట. జన్మతః పౌరసత్వం వస్తుంది. ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి డిసెంట్ అంటే అర్థం ఏంటంటే మన తల్లిదండ్రులు భారతీయులైండి విదేశాల్లో పుట్టినప్పుడు కూడా భారతదేశ పౌరసత్వం వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ మూడోది వచ్చేసి రిజిస్ట్రేషన్ ద్వారా వస్తుందండి. రిజిస్ట్రేషన్ అంటే మనం భారతదేశంలో పౌరసత్వం కావాలనుకుని రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, లేదంటే నేచురలైజేషన్ ద్వారా కూడా వస్తుంది అనమాట. ఎగ్జాంపుల్ మదర్ తెరెసా గారికి సహజీక అంటే సహజత్వం అంటే కొన్నాళ్ళ పాటు అంటే పౌరసత్వ చట్టంలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం రిజిస్ట్రేషన్ అవి అవసరం లేకుండా మిగతా ఏ కండిషన్స్ కాకుండా కేవలం సహజీకృత విధానం ద్వారా కూడా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇన్కార్పొరేట్ సిస్టమ్ ద్వారా వస్తుంది. ఇన్కార్పొరేషన్ అంటే అర్థం ఏంటంటే మనకి ఓకే ఏదైనా సరే ప్రాంతాలని భారతదేశంలో విలీనం చేసినట్లయితే ఆ వాళ్ళ ఆటోమేటిక్గా భారతీయులు అయిపోతారు అనమాట. ఎగ్జాంపుల్ తీసుకుంటే సిక్కిం. ఓకే, సిక్కిం అనేది భారతదేశంలో విలీనమైన వెంటనే సిక్కింలో ప్రజలంతా కూడా భారతీయ పౌరసత్వాన్ని ఆటోమేటిక్ పొందారు. ఇలాంటి ఐదు రకాలుగా అనమాట భారత పౌరసత్వాన్ని పొందొచ్చు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే మనకి అమల్లోకి తీసుకొచ్చారో దాని ప్రకారం వచ్చేసి పదకొండు సంవత్సరాలు అనేదాన్ని అనమాట ఓకేనండి ఐదు సంవత్సరాలకి తగ్గిస్తానమాట ఈ చట్టాన్ని తీసుకొచ్చారండి. సో కాబట్టి ఇవన్నీ కూడా మీకు పాలిటీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇంపార్టెంటే. అలాగే నెక్స్ట్ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించిన జడ్జిమెంట్ గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో మనం పాలిటీ కరెంట్ అఫైర్స్లో భాగంగా చేసుకుందామండి. సో మీకు కనుక మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఓకేనండి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇండియన్ పాలిటీ మీకు ప్రతి టాపిక్ని కూడా చాలా డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. ఈవెన్ ఇండియన్ హిస్టరీ కూడా అంతేను. మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నీట్గా ప్రతి పార్ట్ని కూడా బాగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. త్వరలో మీకు రాజ్యాంగ సవరణలన్నీ ఒక ఫోల్డర్లో, రాజ్యాంగంలోని ఆర్టికల్స్ అన్నీ కూడా ఒక ఫోల్డర్లో, రెండు ఫోల్డర్లు వస్తాయి మీకు. దాదాపు ఎనిమిది వీడియోలు వస్తాయన్నమాట. రికార్డింగ్ అవుతుంది ఆ వీడియోలకు సంబంధించి. ఈజీగా ఆర్టికల్స్ని అమెండ్మెంట్స్ని మనం గుర్తుపెట్టుకునే విధంగా అనమాట నేను మీకు ప్లాన్ చేస్తున్నాను. Thank you so much all of and wish you all the best.